హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అందరికీ తెలుసు, నేను డిఫెన్స్కి సంబంధించిన అన్ని అంశాలు మన ఛానల్ ద్వారా అందిస్తున్నానండి. పాక్ నుంచి యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన Azerbaijan pakistan నుంచి దాదాపు 1.6 బిలియన్లతో జేఎఫ్-17 బ్లాక్ 3 యుద్ధ విమానాలను Azerbaijan కొనుగోలు చేసింది. ఈ విమానాలను హైదర్ అలియెవ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో బుధవారం Azerbaijan అధ్యక్షుడు ఇల్హాం అలియెవ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందాన్ని కొనియాడారు. Pakistan, Azerbaijan మధ్య ఉన్న స్నేహాన్ని మరింత బలోపేతం చేయడంలో ఈ ఒప్పందం ఎంతో కీలకమైనది. ఇరు దేశాల సన్నిహిత రక్షణ సహకారాన్ని ఇది పెంపొందిస్తుందని ఆయన పేర్కొన్నారు. యుద్ధ విమానాలను pakistan నుంచి ఇప్పటికే Myanmar, Nigeria కొనుగోలు చేశాయి. జేఎఫ్-17 iraq సైతం కొనుగోలు చేయనుందన్న అనుమానాలు చాలా కాలం నుంచి వ్యక్తమవుతున్నాయి. ఇది ఫ్రెండ్స్, మీకు ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.